మోస్ట్ ఆఫ్ the times హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది అని అంటే భయం ఉంటుంది. కానీ ఒక్క సిచ్యువేషన్ లో మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతాం. అది ఎప్పుడు? బేబీ పుట్టినప్పుడు. మా ఫ్రెండ్ సర్కిల్లో వన్ ఆఫ్టర్ వన్ జెండర్ రివీల్లు, సీమంతాలు, ఇప్పుడు బేబీలు పుట్టడాలు చూస్తున్నారు. అట్లా మా ఫ్రెండ్స్ వాళ్ళకి పాప పుట్టిందనమాట, చూడ్డానికి వెళ్ళాం. ముందు కూడా చెప్పాను, ఇదే హాస్పిటల్లో కశ్వమ్మ కూడా పుట్టిందనమాట. లాస్ట్ టైం కశ్విని మా ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ బేబీ పుట్టినప్పుడు తీసుకొస్తే మీది అలో చేయలేదు, ఈసారి అలో చేశారనమాట. She got so excited. And ఈ హాస్పిటల్లో తనలా నడుస్తూ ఉంటే తను న్యూ బోర్న్ ఉన్నప్పుడు తనను పట్టుకొని నడిచిన ఆ టైమ్స్ అంతా గుర్తొచ్చింది. ఈ వాక్ వేలో పింక్ కలర్ లైట్స్ వేస్తారు గర్ల్ పుడితే, బాయ్ అయితే బ్లూ కలర్ లైట్స్ వేస్తారు. సో అవన్నీ గుర్తొచ్చింది అనమాట. బేబీ పుట్టగానే ఎన్నో థింగ్స్ వన్ ఆఫ్టర్ వన్ చేయాల్సినవి ఉంటాయి. ఫస్ట్ కిడ్ వాళ్ళకైతే అసలు చాలా విషయాలు తెలీదు. ఎంత వేరే వాళ్ళు చెప్పినా వాళ్ళ ఓన్గా ఎక్స్ప్లోర్ చేయాల్సిన థింగ్స్ చాలా ఉంటాయి. బట్ మనంతట మనకు ఎంత హెల్ప్ అయితే అంత చేయాలి, ఎంత హెల్ప్ కంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఎక్స్పీరియన్స్ షేర్ చేయాలి అనిపిస్తుంది. సో నేను కూర్చొని చాలాసేపు తనకి చాలా విషయాలు చెప్పాను అనమాట. అండ్ తర్వాత అక్కడ నుండి మేము బయటకు వచ్చి లంచ్ కని ఒక ప్లేస్కి వచ్చినాం. మేము కొత్త ప్లేస్ ఏదైనా ఎక్స్ప్లోర్ చేయాలి అంటే ఇందుకే భయపడతాం, ఫ్లాప్ అయింది. అందుకని we are repeaters, తిన్నదే మళ్ళీ తిందాం మళ్ళీ తిందాం చేస్తాం. Once in a while motivation వచ్చి ఇట్లా బయట తింటే ఫ్లాప్ అవుతుంది. ఫ్లాప్ అయితే ఎటు పోతా, డైరెక్ట్గా బోబాకి వెళ్తా. బోబాని అయితే తీసుకున్నా. తర్వాత ఈవినింగ్ షూట్ కూడా ఉంది. యాక్చువల్లీ ఇంకా చాలా విషయాలు బ్లాగ్లో చెప్పాను, చూడకపోతే చూడండి, కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. And also subscribe to my channel.